జై. ఆదోని పట్టణ ప్రజలందరికీ నిమజ్జన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు అంగరంగ వైభవంగా ఐదు రోజుల పాటు చేసుకున్నటువంటి మన యొక్క గణేష్ యొక్క పూజలు ఈరోజు నిమజ్జనంతో ముగుస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజలు సుఖ సంతోషాల యొక్క నిమజ్జనం జరుపుకోవాలని, అదేవిధంగా ఇప్పుడే గణేష్ యొక్క మొదటి వినాయకుడైనటువంటి విశ్వ హిందూ పరిషత్లో ప్రతిష్ఠించినటువంటి వినాయకుని యొక్క నిమజ్జనం పూర్తయినది. ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ పరిషత్ ప్రాంతాధికారులు, జిల్లా అధికారులతో పాటు స్థానికంగా ఎమ్మెల్సీ అయినటువంటి పెద్దలు బిటి నాయుడు గారు మరియు మన పట్టణ గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు ఎగిటి ప్రతాప్ గారు మరియు ముఖ్యంగా మన విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బసవనగౌడ గారు, మిగతా నాయకులు, కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత వాళ్ళందరికీ మేము ఒకటే సూచన కోరుతున్నాం. ప్రభావం చాలా వేగంగా ఉన్నది. ఈ యొక్క ఉత్సవం జరిగేటప్పుడు పిల్లలు, మహిళలు జాగ్రత్తగా ఈ యొక్క నిమజ్జనంలో కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి గణేష్ విగ్రహాలన్నీ కూడా త్వరగా మీ యొక్క ఉత్సవాలు ప్రారంభించుకుని పురవీధులు గుండా రావాల్సిందిగా కోరుతున్నాం. బోలో గణేష్ మహారాజ్ కి జై. మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కి. రాష్ట్రంలోనే అత్యంత విశిష్ట కలిగినటువంటి వినాయక చవితి, అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం ఆదోని పట్టణంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది.
డిపార్ట్మెంట్ వారు మంచి ఏర్పాటు చేశారు.
ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో గౌరవ అత్యున్నత న్యాయస్థానము హైకోర్టు యొక్క సూచనల మేరకు పోలీస్ శాఖ వారైతేనేమి, ఆధునిక పురపాలక శాఖ వారైతేమి, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం అయితేనేమి నిమజ్జనానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను చేసి భక్తుల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాట్లు చేయడం వల్ల ఉత్సవ సమితి తరఫున కూడా మేము ప్రత్యేకంగా శాఖల అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఉత్సవాన్ని నిర్వహించేటువంటి నిమజ్జనానికి వచ్చేటువంటి గణ నాయకుల యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా విన్నపం ఏంటంటే, ఉత్సవాన్ని త్వరగా నిమజ్జనానికి తొందరగా రావాలి, రాత్రి లేట్ అయ్యే సమయం కాకుండా తొందరగా నిమజ్జనం ముగించుకునే విధంగా మనమందరం కూడా ముందుకొస్తే మంచి వాతావరణంలో నిమజ్జన కార్యక్రమము అవుతుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే చీకటి అయిన తర్వాత రకరకాల ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి నిమజ్జనానికి త్వరగా రావాలని ఉత్సవ కమిటీ తరఫున సభ్యులందరూ కూడా విన్నపం చేస్తున్నాము. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేయడానికి సహకరించినటువంటి అధికార యంత్రాంగం అందరికీ కూడా, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కు, అదేవిధంగా పుర ప్రముఖులకు అందరూ కూడా ఉత్సవ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు నాగరాజు కూడా, ఉత్సవ సమితి సహకోశాధికారి.
నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా పేరు పేరున గణనాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు చూశారు, ఇప్పుడే ఆదోని పట్టణం నందు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి గణేశుని నిమజ్జన కార్యక్రమానికి ఆదోనిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ప్రముఖులందరూ కూడా హాజరయ్యారు. భారీ ఊరేగింపుతో, మంగళ వాద్యాలతో భక్తాదులు అందరూ యొక్క పూజలు అందుకున్నటువంటి గణనా గణనాయకుడు దాదాపు ఐదు రోజులు ఆదోని పట్టణంలో నలభై ఆరు వార్డులు మరి చుట్టుపక్కల గ్రామాలంతా కూడా మీరు చూశారు. ఈసారి గొప్పతనం ఏంటంటే ప్రతి విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం ముందు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం మీరు చూశాం. మొట్టమొదటి గణనాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఇప్పుడే మేమందరూ ప్రముఖులందరూ కూడా నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశాం. ఈ సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన వైపు మొత్తం భారతదేశం చూస్తుంది, మన వైపు ఆదోనిలో ఏం జరుగుతుందని చూస్తున్నారు. ఆదోని సంబంధించినటువంటి మీరందరూ కూడా సహకరించాలి. విఘ్నేశ్వరుడు అంటే ఏదో ఈ కలియుగానికి సంబంధించినటువంటి దేవుడు కాదు. పురాణాలు, ఇతిహాసాలు, ఏ గ్రంథాలు చూసినా కూడా దాదాపు ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కూడా విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాతనే తమ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. తమ విఘ్నాలు పోవాలన్నా, కష్టాలు పోవాలన్నా, ఏది చేసినా కూడా దేవతలే చేశారు. మరి కలియుగంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గణనాథుని యొక్క, విఘ్నేశ్వరుని యొక్క పూజలు ఘనంగా నిర్వహించడం మనం చూస్తున్నాం. ఆదోనిలో అయితే ఐదు రోజులు, కర్నూలు తొమ్మిది, హైదరాబాద్ పదకొండు, ఈ రకంగా మొత్తం భారతదేశ వ్యాప్తంగా రకరకాల ప్లేసుల్లో పూజలు అందుకుంటూ చివరిగా నిమజ్జన కార్యక్రమంతో ఇది ముగుస్తుంది. మీ ద్వారా మరొకసారి ఆదోని పట్టణ యూత్కు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయవుంచి మీరందరూ సహకరించాలి. మన వైపు భారతదేశం చూస్తుంది, మన వైపు అన్ని రాష్ట్రాలు చూస్తున్నారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని, విఘ్నేశ్వరుని కార్యక్రమాన్ని ఐదు రోజులు బాగా చేశారు మీరందరూ. అన్నదాన కార్యక్రమంతో స్టార్ట్ చేసి మరి ఈరోజు నిమజ్జనాన్ని కూడా, మొదటి నిమజ్జన కార్యక్రమం కూడా చాలా బాగా చేశారు. అలాగనే మిగతా పట్టణానికి సంబంధించినటువంటి విఘ్నేశ్వరుని యొక్క ఊరేగింపు అయితేనేమి, ఊరేగింపులో పాల్గొన్నటువంటి భక్తులైతేనేమి, ముఖ్యంగా యూత్ మీరందరూ కూడా సహనం కోల్పోకుండా భక్తితో మరి శాంతియుతంగా అందరికీ మెచ్చే విధంగా, ఆదోని అందరూ ఆదర్శంగా చూసే విధంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని, చేస్తారని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఏమంటున్నా, ఇక్కడ వాటర్ నిమజ్జనం నిమజ్జనం చేస్తారు కానీ తర్వాత వినాయకులు అట్లా వేసేసిపోతారు, వాటర్ అంతా పొల్యూషన్ అవుతాయి. దాంట్లో కట్టెలు, రాడ్లు వేరే చాలా మంది ఇన్ఫెక్షన్ ఉన్నాయి, వదిలేసిపోతారు. అదొకటి దానిపైన దృష్టి పెట్టారు.
దీనికి సంబంధించి మున్సిపల్ కమిషనర్తో నేను మాట్లాడతాం. ఏదైతే ఈ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం రాకుండా చూస్తాం.
Thank you, thank you very much.
అన్న, ప్రభు ప్రభుత్వము మంటప నిర్వాహకులకు అన్ని రకాలుగా సహకరించింది. కానీ పోలీసుల నియమ నిబంధనల వల్ల మంటప నిర్వాహకులకు కొంత ఇబ్బంది కలిగించినట్లు పేర్కొంటున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పోలీస్
ప్రభుత్వము మంటప నిర్వాహకులకి కొన్ని ఉచితంగా కరెంట్ కానీ మంటప నిర్వహణకి ఇంతకుముందు అయితే డబ్బులు తీసుకునే వాళ్ళు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ ఏం లేవు.
ప్రొవైడ్ చేసింది.
కాకపోతే పోలీసుల నియమ నిబంధనల వల్ల మంటప నిర్వాహకులకు కొంచెం ఇబ్బంది కలిగిందని చెప్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి విగ్రహాలు సంబంధించిన పూజ కార్యక్రమాలు జరిపే ప్లేస్ల మంటపాలు మీరు అన్నట్లు ఉచిత కరెంటు ఇవ్వాలనేసి ప్రభుత్వ నిర్ణయం. మరి ఈ నిర్ణయం వల్ల ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా హర్షించారు. మీరు చెప్పినట్లు చిన్న చిన్న ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంత పెద్ద కార్యక్రమం అన్నప్పుడు ఇవన్నీ మైనర్. మరి ప్రభుత్వం ఈ ఉచితంగా కరెంట్ ఇవ్వడం
पांच रुपये बैठो। हाँ, वो जोरे गुरु। हाँ, चपला छोड़। बैठो। बैठ नजीक जा, पाँच दो ऐसे छोड़ रहा।
ఆఫ్ చేద్దండి, ఆఫ్ చేద్దండి. Okay okay okay.
అన్నా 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 అన్నా, కొద్ది కొద్దిగా దిపు.